కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకల్లూరు గ్రామంలో హోలీ పండుగ వచ్చిందంటే గ్రామంలో మగవాళ్లు చీర కట్టుకుని బంగారు ఆభరణాలు వేసుకుని ముస్తాబవుతారు. ఇది తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం. అనుకున్న కోరికలు తీరితే మగవారు ఆడవాళ్ల మాదిరి ముస్తాబై పిండి వంటలు తీసుకుని కుటుంబ సభ్యులతో కలిసి రతి మన్మధులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వింత ఆచారం కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతకొండ్లూరు గ్రామంలో సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. మగవారు మగువల చీరలు ఆభరణాలు ధరించి హోలీ పండుగ సందర్భంగా ఆలయానికి మగవారు తమ తమ మొక్కుబడులను సమర్పించుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి స్త్రీ వేషధారణలో ఆలయానికి వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఈ ఆచారం నిరక్షరాస్యులు పాటించారనుకుంటే పొరపాటే. విద్యావంతుల సైతం ఈ వింత ఆచారాన్ని పాటించడం విశేషం. ఎలాంటి కోరికలు అంటే పంటలు బాగా పండాలని, ఆరోగ్యం బాగా ఉండాలని, సంతానం కలగని వారు సంతానం కలగాలని కోరుకుంటారు. ఎలాంటి కోరికలైనా తీరుతాయని ఇక్కడి భక్తులు చెబుతున్నారు. మరి కొంతమంది చీర కట్టని వారు వెండి సామాగ్రి ఇచ్చి మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. ఈ ఆచారం కొన్ని ఏళ్లుగా కొనసాగుతూ వస్తోంది.
నిలబడండి, ఫ్యామిలీ మెంబర్స్ నిలబడితే.